కొత్త అయితే తెచ్చాడు.
ఇప్పుడైతే పైన ఖాళీ ఉండేదానికి, ఈ కింద సామాన్లు పెట్టేదానికి ఇప్పుడైతే బాగా నీట్గా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే వంటగది శుభ్రం చేసుకుంటా, క్లీన్ చేసుకుంటా పనుల మీదనే ఉన్నాము. ఇంకాను ఆ పనులు అయిపోతే తర్వాత అప్పుడు మళ్ళీ ఇక నా ఇంక మళ్ళీ ఇంకా చెడిపడి పనులు ఏం పనులు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు పోయేసి సామాన్లు అయితే ఇప్పుడు
తోమేసా, తోమేసి ఆరబెట్టి తోడుస్తుండ.
తోమేసిన తోమేసి ఆరబెట్టి ఈ కిచెన్లో ఉన్న సామాను ఎంత
దుమ్ము ధూళి పడిపోయింది, అందువల్ల శుద్ధంగా తోమేసిన అన్ని. ఇప్పుడు పేపర్లు వేస్తే నువ్వు పేపర్ల పైన పెట్టేస్తావు చూడు, ఇదంతా శుద్ధంగా చిమ్మేసి క్లీన్ గా చేసేస్తుంది.
పేపర్ల పైన క్లీన్గా చేసేస్తుందా? ఇప్పుడైతే అర్రలు అయితే బాగా నీట్గా కనిపిస్తున్నాయి, సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. పైన ఏదో ఒక రవ్వ సిమెంటు బొర్రి పడిపోయింది, అది తినేసి పడిపోయింది. అంతకుముందు నీళ్ళు వస్తున్నాయి అక్కడ, మాకు తెలియక ఆ నీళ్ళు ఆడించి వస్తున్నాయని తెలియక ఎటట్టును కనిపించినా వస్తున్నాయి. ఇప్పుడు కనిపించకపోయినా నీళ్ళు రావడం వల్ల పైన కనుక్కొని దానికి తగ్గ తంత్రం చేసేసాము. తీయన్నీ
ఇవన్నీ మన తోమ పెట్టేసిన ఇవన్నీ
ఇవన్నీ మనం తోమి పెట్టేసినట్టు ఇయ్యా
అవి వరకు ఈరోజు
వాటి వరకు
డబ్బాలు
ఇంకా అంతా క్లీన్ చేయాలి.
పేపర్లు వేస్తా కొత్తవి, ఈ పాత అయిపోయి తీసేసి.
పేపర్లు వేసి తీసేసి, పాత పేపర్లు తీసి కొత్త పేపర్లు వేసి ఈరోజు కిచెన్ కిచెన్ నీట్గా శుభ్రంగా చేయాలి. ఈరోజు శుభ్రత పరిశుభ్రత.
చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నా, అట్నే పోతుంది, దుమ్ము పట్టిపోతా ఉంది.
పేపర్లు అయితే ఎత్తుకోరా.
ఎన్ని తెచ్చావా?
ఎన్ని కాలు కిలో తెచ్చినా సరిపోవా? కాలు కిలో కిలో తెచ్చా, కాలు కిలో సరిపోతాయని అందువల్ల తెచ్చా. బాగా నీట్గా సిమ్మేసి పేపర్లు వేసి చేసుకోవాలి పోయినాగా. రెండేసి పేపర్లు అంతే అట్టే వేసేసి మడత
అన్నిటి సరిపోకుండా
సరిపోతాయిలే. చాలా తెచ్చుకోం ఇప్పుడు అక్కడ చెయ్యి చూద్దాం, సాలేదనుకో మళ్ళీ తెచ్చుకుంటాం పేపర్లో.
ఒక్క పేపరే మడత మీద అట్టే వేసేసి, ఒక పేపరే మడత మీద అట్టే
విరిచి అంటే తక్కువ అన్నమాట.
తక్కువ అదే. సరే వేసి.
ఖాళీ డబ్బాలే,
ఖాళీ డబ్బాలేనా అన్నీ?
సామాను ఏం లేవు.
ఎత్తుకోరా.
అవి కూడా తీసుకుని
ఇది కూడా అన్నీ తెచ్చి వైనంగా పెట్టేసి. ఇప్పుడు వస్తువులు లేనప్పుడు అరలు చూడండి ఎలా ఉన్నాయో ఖాళీగా. ఈ అరలలో ఎప్పుడైనా సరే వస్తువులు అనేటి సామాన్లు ఏవైనా సరే పైన అరలు అయితే ఏమి ఈ అరలలో పెట్టుకుంటేనే నీట్గా ఉంటాయి, లేదంటే ఖాళీగా కనిపిస్తుంటాయి.
ఇట్లన్నిట్లల్లో పప్పులు పోసుకోవాలన్నమాట. ఒక దాంట్లో చింతపండు, ఒక దాంట్లో మిరపకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు
అన్నీ తెచ్చిపెట్టుకోవాలా, ఎప్పుడు తేవాలో ఏమో. సామానం తీసేసేలేకే అరలన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి ఇప్పుడు, ఏమి లేనట్టుగానే కనిపిస్తున్నాయి. ఏమైనా అరలలో సామాన్లు ఉంటేనే బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాయి, లేదంటే అసలు ఏం కనిపించవు అసలు. పేపర్లో సరిపోతాయా చూద్దాం. కరెక్ట్గా చూడు, ఒక్కో దాంట్లో రెండేసి ఉంటాయి పేపర్లో, అవన్నీ చూసుకోవాలి. మడతాయి సరిపోవాలా. ఆ దానికి దానికి పేపర్లు ఇంకా ఉన్నాయి. పేపర్లు అయిపోయినట్టున్నాయి ఇప్పుడే అయిపోయినాయా?
ఉన్నాయి ఉన్నాయి.
పైన ఇదంతా కావద్దా? పైనకి వచ్చేటట్టుకు లేవు, అయిపోయినట్టున్నాయా? అర కేజీ అన్నా తెచ్చి ఉండాల్సిందే. పైన అదంతా వేయాల, పైన కిందనే సరిపోయేటట్టుకుండే. కబోర్డ్ కాడికి ఎత్తున్నట్టున్నావు నువ్వు. అరమరలు
కాగితాలు కూడా నల్లంగా మురికి పట్టిపోయినాయి. అంటే మార్చుకుంటా ఉండాలన్నమాట. సామానం తోముకున్నప్పుడల్లా పేపర్లు కూడా మార్చుకుంటా ఉండాలి.
సామానం తవ్వినప్పుడల్లా పేపర్లు మారుస్తా ఉంటే కదా బాగుంటుంది. లైట్ వేసి పెట్టుండా? లైట్ వేసి పెట్టిన లేకపోతే
ఆపేస్తా.
కరెంట్ వచ్చిందా? ఉండి వెలుతురు ఉంటుంది.
అయిపోయింది, పైన పెట్టడం.
పైన నువ్వు పెట్టాలి, నేను సామానం పెట్టేసుకుంటే.
కింద సామానం పెట్టేసుకో, కింద అట్లల్లో సామానం తెచ్చుకొని ఇవన్నీ పైన పెట్టేయాలి. మళ్ళీ అక్కడ ఉండేవి అక్కడ. అది అలా మధ్యలో సెంటర్ చించేసింది, ఒక కాగితం వేసి అది చించేసుకుంటే సెంటర్కి కాగితం
తక్కువ పడిన కాడ వేసుకోవాలి.
ఒక కాగితం వేసి ఎంత అయితే ఎక్కువ అయిపోద్దని తోమేది అవన్నీ చూపిలే.
తెచ్చే
ఎత్తుకురా. ఇప్పుడు కబోర్డ్లలో అర్లల్లో కళ వస్తుంది అన్నమాట, గిన్నెలో అవి పెట్టుకుంటే, లేకుంటే రాదు. సూపర్గా ఉంది ఎండ రోజు, బాగా హఠాత్తుగా బాగా ఎండ అయితే బాగుంది. లొకేషన్ అయితే బాగా నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంటుంది. చూసేయండి ఒకసారి, లొకేషన్ అయితే బాగా కనిపిస్తుంటుంది, చూసేయండి. మా ఊరు అమ్మిడి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేయండి. ఇదైతే ఇది నేరుగా సెంటర్కి వెళ్తుంది, ఇది నేరుగా సెంటర్కి వెళ్తుంది. సెంటర్ నుంచి ఫస్ట్ ఇదేను, ఇదే లాస్ట్. ఈ కనిపిస్తున్నాయి కదా రేకులు, ఇవేను మాకు పహరీ గోడ రేకులు. ఇది వచ్చి నేరుగా సెంటర్లో బండ్లు పోయేది కూడా కనిపిస్తుంటాయి నేరుగా. ఇదే అన్నమాట రోడ్డు. ఈ సిమెంట్ రోడ్లో నుంచి లాస్ట్కి వస్తే లాస్ట్ స్తంభం, లాస్ట్ స్తంభం అన్నమాట మాకు లాస్ట్ స్తంభం ఫస్ట్ ఇది
ఇవన్నీ పైన పెట్టాలి. ఇంకా పెట్టేస్తా పెట్టేస్తా పేపర్ పరిచేసి అని పెట్టి.
పైన పెట్టేస్తా. ఇప్పుడైతే పైన ఖాళీ ఉండేదానికి, ఈ కింద సామాన్లు పెట్టేదానికి ఇప్పుడైతే బాగా నీట్గా వచ్చింది.
మళ్ళీచ్చేసి దాన్ని కిందకు మళ్ళీచ్చేసి ఇచ్చేది ఇంక రెండా ఇచ్చేదా? ఒకటి రెండు ఐదు పేపర్లు దాకా పట్టేటట్టు. ఈ ఈ కొసకు రానిచ్చేసి కొర ఉంటే అనేసుకోవచ్చు. పెట్టేసా మొత్తం.
మొత్తం పెట్టేసిన. రైట్.
ఎట్టుందా?
ఇప్పుడు బాగా కళ వచ్చింది వంటింటికి.
అంటే మురుగు బాగా పట్టిపోయినాయి, అందువల్ల తోమేస్తా.
కిచెన్ అయితే సూపర్గా ఉంది.
నీట్గా పరిచేసా మొత్తం. గ్లాసులు ఎక్కువగా ఉన్నాయి. మరి స్టవ్కి అవి పెట్టాలి, తెచ్చి ఆడ పెట్టావు ఇట్లా
స్టవ్
అన్నం ఉండాలి. కొత్త అయితే తెచ్చాడు, ఈ పాతి అయిపోయినాయి అనమాట. ఇరిగి లొక్ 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 అంటుండే. ఇది అసలే పోయింది, ఎట్ట అయిపోయింది చూడు. మందంగా ఉన్నట్టుండయ్యా. ఈ మూడో ప్లేట్లు అనమాట స్టవ్ తెచ్చిన కాడించి మూడో ప్లేట్లు. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించి అన్నం వండాలి. ఎండ పడిపోయింది ఈరోజు.
ఈ రోజుకైతే కిచెన్ రూమ్ అయితే క్లీన్ చేసేసాము. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
బాయ్.
బాయ్.